Hi, this is Sarvani, your psychologist. నేను ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేసి కొంతమంది ఆడవాళ్ళకి పంపించాను. అండ్ నాకు వచ్చిన ఆన్సర్స్ చాలా హార్ట్ ఫెల్టింగ్గా ఉన్నాయన్నమాట. ఆ ఆన్సర్స్ని మీతో డిస్కస్ చేయాలని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను. సో క్వశ్చన్ వచ్చేటప్పటికి, being a women mentally, emotionally ఎటువంటి ఛాలెంజెస్ ఈ డే టు డే లైఫ్లో మీరు ఫేస్ చేస్తున్నారు, నాతో షేర్ చేసుకోండి అని చెప్పేసి నేను మెసేజ్ చేశాను. మీరు కూడా మీరు ఎటువంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారో కమెంట్స్లో నాకు తెలియపరచండి. సో నాకు వచ్చిన మెసేజెస్ అన్నీ కూడా కొలాబరేట్ చేస్తే most of the things body shaming గురించి, ఉమెన్ తాలూకా బాడీ షేమింగ్ ఎందుకు చేస్తారో తెలీదు. నల్లగా ఉన్నావు, తెల్లగా ఉన్నావు, పొడుగ్గా ఉన్నావు, ఇంత లావుగా ఉంటే పిల్లలు పుడతారా, నల్లగా ఉంటే పెళ్ళి అవుతుందా, నువ్వు సరిగ్గా మాట్లాడలేవు, జాబ్స్ వస్తాయి, లేకపోతే డ్రెస్సింగ్ మీద ఇంకో ఇంపార్టెంట్ మెసేజ్ ఉంది. సో ఒక ఉమెన్ కాన్ఫిడెంట్గా సౌండ్ చేస్తుంది అనుకోండి, they will tell that ఏంటి నీకు అన్నీ తెలుసా, అంత తెలివైన దానివి అనుకుంటున్నావా, so they will try to pin you down. And అలా అని చెప్పేసి వల్నరబుల్గా ఉండి కొంచెం లోగా ఉంటే they will start telling that ఇంత వల్నరబుల్గా ఉంటావేంటి, ప్రతిదానికి ఏడుస్తున్నావేంటి. సో ఇలా జడ్జిమెంటల్గా ఉండటం వల్ల ఏమవుతుంది అంటే they are trying to be alone. వీళ్ళందరితో మాట్లాడడం ఎందుకు, ఒంటరిగా ఉండిపోతే బెటర్ కదా అన్న ఒక ఆప్షన్ చూస్ చేసుకుంటున్నారు. కానీ అలా ఉండటం కూడా కష్టమే. మనం అనుకుంటా ఉంటాం ఎదుటి వాళ్ళ మాటలు మనం తీసుకోకూడదు అని చెప్పేసి, కానీ అది చాలా కష్టం. సో మనం యాజ్ అన్ ఇండివిజువల్ పర్సన్గా ఏం చేయొచ్చు అంటే stop talking about others negatively. ఇది ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా స్టార్ట్ చేస్తే అందరు మెంటల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ సెకండ్ ఆప్షన్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వాజ్ ఉంది, one minute, two minutes, three minutes you can take, but after some time మీకు అంతా కూడా పెయిన్ స్టార్ట్ అవుతాయి. సో ఏదైతే మీకు బరువుగా అనిపిస్తుందో తీసి పక్కన పెట్టేయండి. ఈ వరల్డ్ తాలూకా పాపులేషన్ చాలా ఎక్కువ అండ్ చాలా మంచి వ్యక్తులు బయట ఉన్నారు. సో ఎవరైతే మీకు ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారో, just cut them off. So me close circle గ్రూప్లో ఎవరైతే మీరు డైలీ ఇంటరాక్ట్ అవుతున్నారో వాళ్ళు పాజిటివ్ పీపుల్ ఉండేటట్టు చూసుకోండి. దీనివల్లే మీ మెంటల్ హెల్త్ అన్నది బెటర్ అవుతుంది.